So ఇప్పుడు కనికటి వెంకన్న వారి యొక్క అనుచరులతో మెంచు చక్రయ్య గౌడ్ గారిని మిర్యాలలో మర్డర్ చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ మిర్యాలలో కొంతమంది బాధితులు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో. అమ్మ చెప్పండి అమ్మ.
మేము సారు మా అత్త మామ సంపాదించిన భూమి సారు మూడు నాలుగు ఎకరాలు, అది రెండు లక్షలు లంచం తీసుకొని వాళ్ళకి న్యాయం చేసి మాకు లేకుండా చేశారు సారు. చేసి ఊళ్ళో ఉన్నా కూడా కొడతామని మాకు అన్యాయం చేశారు సారు. అన్యాయం చేస్తే మేము భయపడి ఆయనకి ఈ ఊరు నుంచి పారిపోయాం సార్. పారిపోయి మళ్ళా ఆరు నెలలు అవుతుంది. ఆ సంవత్సరమే సారు అలంతల సీన్ను కొట్టారు సారు. ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు సారు. పోలీస్ స్టేషన్ నుండి కూడా మా ఎకరను యాభై వేలు యాభై వేలు ఎకరనం పెట్టాం సార్. మేము మా మరిది పెడితే సారు ఆ ఎకరనం ఆ పంచాయతీ ఆపేసి టైం పెట్టి ఆయన వచ్చినాక పంచాయతీ చేసి ఆయన గ్యాంగ్ ఒక ఇరవై మంది నలభై మందిని అంటేసుకొని పంచాయతీ చేసి ఇదే తాత ఇది అన్యాయం ఇట్లా చేయొద్దన్నా కూడా సార్ ఆయన మీరు కుర్చీ లేపిండి సారు. మేము ఉల్లెపల్లి పెద్ద మనిషిని తీసుకొచ్చుకున్నాం సర్పంచ్ని, మన్నెగూడెం సూదనపల్లి పెద్ద మనుషులు కూడా వచ్చారు సార్ మా తరపున. వచ్చిన స్థలం మాకు కాకుండా మా మర్దిక చేశాడు. మా భూమి ఎకరన్నర భూమి సారు. ఏటపోతులు కోసుకొని డిన్నర్ చేసుకొని మమ్మల్ని ఏడిపించాం సారు. పోయి మళ్ళీ ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సార్ మళ్ళీ వచ్చినాం సార్.
అంటే ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలమ్మా, మీరు అది చెప్పండి.
న్యాయం ఎలాంటి న్యాయం ఆయన భూమిని చెప్పే మాట మిరియాల గ్రామం ఆయన వద్ద మళ్ళీ
ఆయన ఆడదాన్ని పోయాడు సార్. ఆయన ఆడవాళ్ళని కూడా బెదిరిస్తాడు సార్.
సార్ మాకు న్యాయం కావాలి ఫస్ట్, మాకు సపోర్ట్ న్యాయం కావాలి. ఆయన ఊళ్ళోకి రావద్దు, శిక్ష పడాలి ఆయనకు ఫస్ట్.
ఆడదాన్ని కూడా అసలు మంచిగా ఉంటే పోనీయడు సార్. ఆడ మనిషిని కూడా సరిగ్గా ఉంటే ఆడ మనిషిని కూడా బలవంతం చేసి కూడా గుంజుకపోయే టైం చేస్తారు సార్. ఆ కనకని చావలు కడకని చావ
ఎక్కించుకుపోతున్నాడు మా బావి మేము చూస్తున్నాం. ఎక్కించుకోపోతున్నాడు, తీసుకుపోతున్నాడు. ఆ వాని పైన మంచిగా ఉంది, మా పనికిరాని అన్ని ఎక్కించుకోపోతున్నాం ఉండే. ఊళ్ళో ఊళ్ళో పెద్ద మనిషి సర్పంచ్ పనికిరాని ఎక్కించుకోపోతారా? ఆ ఏమంటే ఏమని లేకపోతున్నాం. ఆ ఏ ఏం చెప్తావు ఇక? ఆ మీద పడినా మరి కొట్టుడా, లేకపోతే గెట్లు దున్నిచ్చుడు, ప్లాట్ పీకిచ్చుడు. వాడు ఊళ్ళోకి వస్తే మళ్ళీ కూడా జావదింగిస్తాడు. వాడు ఉంచాడు, వాడు ఉంచాడు. కాకపోతే వాడిని జావ దిగాలి, లేకపోతే సరైన శిక్షణ పడాలి వానికి. దాని మించింది ఏం లేదు సారు. ఆ అదే కావాలి, వాడిని సాధన దిగాలి, లేకపోతే సరైన శిక్షణ పడాలి. రెండే బయటికి ఏం లేదు.
ఏం కోరుకుంటున్నామ్మా?
ఊరికి రావద్దు, పని చేయాలి.
గెస్ట్ హౌస్ ఉన్నాయి, ఆడలను తీసుకుపోయి
ఆయన చిన్నపిల్లలు చెప్తారా మీరు? నాకు ఎరకలేదా? మీ చక్కెర అమ్మటి నేను ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. పెద్ద మనిషి ఊళ్ళో కూడా మా చావ దిగారు. వాడు ఊళ్ళే, ఎందుకంటే పెద్ద మనిషి కాడికి దేనికైనా నా కాడికి వస్తారు, నేను చావ దిగితే నా కాడికి వస్తారు అన్నది అదే పడదు, ఏం లేదు ఇక. ఇక
గెస్ట్ హౌస్ కట్టిండు. గెస్ట్ హౌస్ కట్టి బెదిరియటం, ఆడలు తీసుకుపోవటం, డిన్నర్లు చేయటం.
చిన్నపిల్లగాడా లేకపోతే
అక్కడ ఉంది గెస్ట్ హౌస్ ఉంది. ఏమన్నా ఏమనంటే ఏమనంటే బెదిరియటం, ఆడలను కూడా గుంజుకుపోతారు.
ముందు పడంటే వాళ్ళని పోలీసు వాళ్ళని ఎండ పెట్టుకొని స్టేషన్ లో తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెడతాడు. స్టేషన్ లో తీసుకోపోతాడు. అరెస్ట్ కాలు ఇట్లా చేస్తున్నారని నాలాంటిది అన్నది అనుకో, వాళ్ళని కొడతారు. ఇంటి మీదకి వచ్చి ఇంట్లో బయటకు వేస్తారు. ఎల్ల బట్ట గుంజుకొస్తారు ఆడవాళ్ళు మగవాళ్ళు. వాళ్ళకి ఆడవాళ్ళు మగవాళ్ళు కూర్చోబోసుకోవాల్సి వస్తుంది ఊళ్ళో. ఆ ఇప్పుడు కన్న తండ్రి ఇట్లా చేసిర్రు, నన్ను ఎన్నిసార్లు చేసిర్రు అట్లా. నన్ను ఇంట్లో ఉన్నదాన్ని మా ఆయన ఆయన కింద పని చేసిన ఒక రూపాయి ఇయ్యలేడు. మేము అలా భయపడి హైదరాబాద్ పోయి మళ్ళీ వచ్చిన ఊళ్ళకి. ఆయనకేంది భయపడేదని మా వాళ్ళు చెప్తే మీ ఊళ్ళో మీరు ఏ కూలి చేసుకోవాలి, మీ ఊళ్ళో మీరు బతకాలని మళ్ళీ వచ్చి బతుకుతున్నాం. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అవుతుంది తాతయ్యని చెప్పిన కాంచి.
ఆయన రానియద్దు ఊళ్ళకి న్యాయం చేయని, న్యాయం చేసాని కనుక ఇంకా నన్ను అంటే ఊళ్ళోకి రావద్దు.
మమ్మల్ని బతకనేడు ఊళ్ళోకి వస్తే. నా కొడుకు నాలుగో అల్లుడు సార్, నాలుగో అల్లుడు చెప్పే కానీ నాలుగో అల్లుడు వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నా. నన్ను నా కొడుకునైతే అసలు ఉంచడాడు సార్. చిన్న పిల్లలు మీకు పదివేల దండం సారు, కోట్ల నమస్కారాలు. నా పిల్లలు చిన్నోళ్ళు సార్. మమ్మల్ని ఏం లేకుండా చేసిండు సారు. కొనుక్కున్న భూమిని కూడా అందరికి పంచిపెట్టిండు సారు. మమ్మల్ని అన్యాయం చేసిండు. వాడిని మట్టికి రావద్దు, వాడు ఆయన నాడి దాని పోనీయాడు సార్.
పల్లెం కన్నా ఆయన మంచి న్యాయం చేశాడు. ఆయన ఒక్కడిని తీసేస్తే అయిపోద్దని ఇప్పుడు ఇంకొకటి పెట్టిర్రు. ఆ ఆయన న్యాయం చేస్తాడు, తాగే తర్వాత ఆయనే చేస్తాడు న్యాయం. న్యాయంగా మాట్లాడతాడు, న్యాయంగా ఉంటాడు. ఆయన చంపని నేను వదిలిపెట్టనని చెప్తున్నంట. ఆ ఇంట్లో ఎంతో మందిని చంపుతారు. ఆ పోలీసు వాళ్ళ సాయం లేదు, ఆయన ఎట్లా చేస్తాడు చెప్పండి సార్.
పోలీసు వాళ్ళే సాయం చేస్తున్నారు వాళ్ళకి, పోలీసు వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఆ డబ్బులు పేదోడు ఉన్నాడు, ఇప్పుడు నాలాంటి వాడు ఎట్లా కూలి చేసుకుంటే పువ్వు అట్లా తింటది మాకు. అలాంటి వాళ్ళని ఎట్లా పోయి వేస్తాం? బతకాల వద్దా మేము? పని చేసిన వానికి పైసలు ఇయ్యవు, ఏమన్నా అంటే బెదిరిస్తావు. ఆ వాడి నకాల పైసలు తీసుకుంటాడా అంటావు. మరి ఎట్లా కడుపు తింటది? పిల్ల పిల్లలు ఎట్లా బతకాలి? అట్లా అడిగితే ఇంటి మీదకి వచ్చి ఆడలు మొగలు కొడతారు. వాళ్ళ వీధి మొత్తం
బెదిరియటం, పనికి రాకుండా బెదిరియటం, పైసలు ఇవ్వకపోవటం, అట్లా చేయటం. అది అన్నీ ఏం లేదు. ఒక ఆరిండ్లు కొన్నాడు సార్, అడ్రోడు కాడ ఒకటి, మీ ఊళ్ళో ఆరు కొన్నాడు. ఏం లేదు, అన్నం లేదు, కట్టుకున్న బట్టలు లేవు. ఈ మామ చేపట్టే అయింది. ఏం
ఆ పార్టీ గెలిచిన ఆ పార్టీలో గెలిచిన కాంచి ఇంత బర్త్డేకి జనాలు చంపలేదు.
ఈ మామతోటి ఉండి చేసి లాస్ట్ కు మామనే చంపినోడు జనాన్ని చంపడా? చంపుతాడు.
మామ పెట్టిన భిక్ష అది. మామ మామ పెట్టిన భిక్షతోటి మామనే చంపారు.
ఆ పని చేసి ఆ రకంగా
ఆయనకి ఆ రోజు ఎక్కడిది కంట్రోల్ పోయింది బతికిన వాళ్ళు వాళ్ళు.
కంట్రోల్ బియ్యం లేవు సార్ వాళ్ళకి, లేవు.
ఆయన పెట్టిన భిక్ష అది. ఈ రోజు నా బిడ్డ నా అల్లుడు అంటే అల్లుండి బిడ్డ కలిసి మిగుతారు.
అదే పార్టీలో ఫస్ట్ లో ఉన్నప్పుడు వాళ్ళు టిఆర్ఎస్ నుంచి సర్పంచ్ చేసి ఉండే, నేను కాంగ్రెస్ నుంచి మా అమ్మగారు నిలబెట్టడం జరిగింది. వాళ్ళందరూ ఇలా అరాచకాలు కూడా తెలుసు. అప్పుడు కూడా ఇదే ఎలక్షన్ లో కూడా అందరిని తెలందాకా పొద్దున్న దాకా మంటలేసి ఊళ్ళో ప్రచారానికి రానియకుండా ఎవరితోటి మాట్లాడనీయకుండా చాలా దౌర్జన్యంగా చేసి దౌర్జన్యంతో నిలబడి గెలిచిండు.
ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా? ఇప్పుడు పోలీసు వాళ్ళకి
న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం జరగాలి, వాళ్ళకి శిక్ష పడాలి. వాడు ఊళ్ళో అదే మా అదే మా చక్రయ్య గారి బిడ్డ ఆడబిడ్డ సార్. ఆడబిడ్డ భర్త తాటి నుంచి పడ్డాడు సార్. తాటి నుంచి చెట్టు నుంచి పడ్డాడు సార్. తాటి చెట్టు నుంచి పడ్డాడు మా అల్లుడు సార్. వాళ్ళ ఆడబిడ్డ నాలుగో బిడ్డ ఆడబిడ్డ చెట్టు మించి పడితే అల్లుడు అయ్యి అలా ఒక యాడను కోసి వాళ్ళకు డిన్నర్ చేపించి మంచిగా చచ్చిపోయిండని వచ్చే పైసా కూడా ఒక రెండు గుంటల తల ఉంటే అమ్మి ఏడు లక్షలు పెట్టి చేసినా బాగా గాలే నరాలు దిగి తాటి నుంచి పడ్డాడు సార్. అది రూపాయి రాకుండా ఒక అంత పంత లేకుండా చేసి వాళ్ళని ఆగం చేసి వాళ్ళకు తినడానికి అన్నం లేదు, వాళ్ళని ఆగం ఆగం ఆ అల్లుని కూడా చేసిండు సార్.
ఆయన కూడా గ్రామ పంచాయతీ చేస్తే మాకు ఒక పైసా కూడా ఇవ్వలేదు. మూడు సంవత్సరాలు చేస్తే ఒక్క పైసా ఇవ్వలేడు. ఇస్తాం ఇస్తాం రాలేదు, జీతాలు పడలేదు జీతాలు పడలేదు అని ఒక రూపాయి ఇవ్వలేదు సార్. ఇస్తాడేమో అనుకున్నాం. మళ్ళా మంచిగా మాట్లాడిండు, నువ్వు మాట్లాడవాకు, మనకేం న్యాయం చేయలేదు ఆయన, పోవద్దంటే వాళ్ళ ఆమన్నదంటే వానికి ఎంత బలుపు అన్నదంట. ఇష్టం ఉంటే పోతాం, ఇష్టం లేకపోతే పోము, మా ఇష్టం ఉన్న వాళ్ళ మేము పోతాం అనవలసిన అవసరం ఏంటి? నువ్వు నీ అంత కులం వల్ల మేము, మా అంత కులం ఉందని నువ్వు అనకూడదు కదా.
గవర్నమెంట్ ఇచ్చిన పైసలు కూడా ఇవ్వలేదు వీళ్ళకి జీతాలు. గవర్నమెంట్ ఇచ్చి వచ్చినాయి కూడా ఇవ్వలేదు జీతాలు.
గ్రామ పంచాయతీలో చేస్తాడు సార్.
సో ఇది ఇది మిర్యాల గ్రామంలో కనకటి వెంకన్న ఒక బాధితులు చెప్తున్నారు. ఆయన మళ్ళీ తిరిగి ఊర్లోకి వస్తే ఊర్లో చాలా మందికి కూడా ప్రాణహాని ఉంది ఊర్లో అని చెప్పి ఊరు ప్రజలు చాలా మంది కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో దీన్ని పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ దీన్ని ఒక సీరియస్ గా తీసుకొని ఈ యొక్క మిర్యాల గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను మీ Saidaiah Mamidi, S Mike channel.